సోదరులకు మరియు రైతు మిత్రులకు మరియు అన్నదాతలకు అందరికీ నమస్కారాలు. నిన్న మనం నానో యూరియా మరియు నానో డిఏపి అనే ఆ టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. ఈ నానో యూరియా, నానో డిఏపి మనకు అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ సహా ఇతర ఆన్లైన్ పోర్టల్స్లో మనకి అందుబాటులో ఉంది. మరియు దగ్గరలోని అగ్రికల్చరల్ ఆఫీసుల్లో కూడా మనకి అది దాని గురించి సిఫార్సు చేయడం జరిగింది. కనుక కంపల్సరీగా ఈ నానో డిఏపి మరియు నానో యూరియా అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఇది 15 టు 20 నానోమీటర్స్ రేంజ్లో అది నానో ద్రవ రూపంలో మొక్కలపై పడి పూర్తిగా మొక్క అనేది సంగ్రహించుకొని తద్వారా మొక్క కుదుళ్ళు బలంగా మారి దాని వేళ్ళు లోపలికి లోతుగా వెళ్ళి బలంగా తయారయ్యేదానికి ఈ నానో యూరియా మరియు నానో డిఏపిని ఇఫ్కో వారు రూపొందించడం జరిగింది. కనుక ప్రతి ఒక్క ఇది చాలా ధర ఎక్కువేమీ ఉండదు కనుక తక్కువ ధరకే వస్తుంది. ఇది అర లీటరు ఒక ఎకరానికి సరిపోతుంది. అర లీటర్ యూరియా ద్రావణం ఎంత ఉంటుంది అని అంటే ఒక 250 రూపీస్ నుంచి 300 లోపలే ఉంటుంది. అంటే 250 నుంచి 300 లోపలే ఉంటుంది. కనుక మనకి ఇక్కడ యూరియా బస్తా చూసుకున్నా కూడా ఒక యూరియా బస్తా ఇక్కడ 250 రూపాయలే. కానీ ఆ 250 రూపాయల బస్తాని మనం సరాసరి ఇక్కడ పొలానికి తరలించాలంటే అక్కడ మనకి అదనంగా ఒక 50, 60 ఖర్చు అవుతుంది. ఇది అలా రవాణా ఖర్చులు కూడా మనకు మిగులుతాయి. కనుక రవాణా ఖర్చులే కాకుండా తీసుకెళ్లేదానికి మనకి ఈజీగా ఒక డబ్బా రూపంలో జస్ట్ మనం ఒక చేతిలో పట్టుకొని వెళ్ళిపోవచ్చు. కనుక దీన్ని తీసుకెళ్ళి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఎన్ని లాభాలంటే ఆకులు ఈజీగా సంగ్రహించుకుంటాయి మరియు టోటల్గా ఎటువంటి చీడపీడల నుంచి ఇది తట్టుకుంటుంది. ప్లస్ మరియు ఇదే అధిక 8% అధిక దిగుబడి గురించి కూడా దీన్ని మాట్లాడుకోవడం జరిగింది. మనం ఈ 8% అధిక దిగుబడి వచ్చి రైతుకి ఆదాయం చేకూరుస్తుంది. సో నానో యూరియానే వాడండి, గుళికల యూరియాని కొంచెం తగ్గించి అధిక లాభాలు పొందండి.